రావేళ్ళ న్యూస్కి స్వాగతం దొంగిలించబడిన పదిహేను మోటార్ సైకిళ్ళు కేసును ఛేదించిన కోదాడ పట్టణ పోలీసులు గరిడేపల్లి మండలం రంగాపురం గ్రామానికి చెందిన గండు ఆంజనేయులు అను వ్యక్తి భార్య చనిపోవడంతో ఎలాంటి పని చేయకుండా జూలైగా తిరుగుతూ విలాసాలకు అలవాటుపడి మోటార్ సైకిళ్ళు దొంగతనం చేయడం మొదలుపెట్టాడు దొంగతనం చేయడం అలవాటుగా మారి కోదాడపట్నంలో తొమ్మిది మునగాల పరిధిలో ఒకటి నడిగూడెం పరిధిలో ఒకటి అనంతగిరి పరిధిలో రెండు హుజుర్నగర్ పరిధిలో రెండు మొత్తం పదిహేను మోటార్ దొంగలించాడు దొంగిలించాడు ఈరోజు ఉదయం గండు ఆనయులు గతంలో సూర్యాపేటలో దొంగిలించిన పల్సర్ మోటార్ సైకిల్ పైన కోదాడ వచ్చి రంగాదీట చౌరస్తాల్లో అనుమానాస్పదంగా కనిపించాడు అక్కడే వాహనాలు తనిఖీ చేస్తున్న కోదాడ పట్టణ ఎస్ఐ రామాంజనేయులు మరియు సిబ్బంది పట్టుబడి చేసి విచారించగా తాను చేసిన దొంగతనాల గురించి చెప్పాడు ఇటు వ్యక్తి పై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచడం జరిగింది కోదాడ డిఎస్పీ ప్రకాష్ గారు పర్యవేక్షణలో ఇంటి కేసును ఛేదించిన కోదాడ పట్టణ సిఐ రాము గారు పట్టణ ఎస్ఐ రామంజనేయులు గారు మరియు సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ కానిస్టేబుల్ ఎల్లారెడ్డి సతీష్ లను సూర్యాపేట డిఎస్పీ రాహుల్ హెడ్గే గారు కోదాడ డిఎస్పీ ప్రకాష్ గారు అభినందించారు దాదాపు గత రెండు సంవత్సరాల నుంచి ఇతను కోడ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో పదిహేను బైక్స్ మోటార్ సైకిల్స్ దొంగతనం చేయడం జరిగింది ఇందులో కోదాడ పట్టణం నుంచి తొమ్మిది బైక్స్ కోదాడ టౌన్లో నుంచి మొత్తం తొమ్మిది బైకులు తీశాడు తర్వాత మునగాల పోలీస్ స్టేషన్లో ఒక మోటార్ సైకిల్ నడుగూడెం పోలీస్ స్టేషన్ ఒకటి అనంతపురం పోలీస్ స్టేషన్లో రెండు హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్లో పరిధిలో రెండు మొత్తం పదిహేను బైక్స్ దొంగతనం చేశాడు ఇతను దీని మీద మేము పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది గోదావరి టౌన్లో తొమ్మిది కేసులు మిగతా మునగాల్లో ఒకటి నడుగడం ఒకటి అనంతగిరిలో రెండు పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది మిగతా నాలుగు బైక్లకు సంబంధించి దాన్ని ఓనర్స్ ట్రేస్ కావడం లేదు ఆ మిగతా ఓనర్స్ ట్రేస్ అయిన తర్వాత అవి కూడా కేసులు నమోదు చేసి మేము ఆ బైక్స్ డిపాజిట్ చేసి బాధితులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఈ మొత్తం పదిహేను బైక్స్ విలువ దాదాపు తొమ్మిదిన్నర లక్షల నుంచి పది లక్షల రూపాయల విలువ చేసే ప్రాపర్టీ ఇవాళ మా టౌన్ సిఐ రాము అదేవిధంగా ఎస్ఐ రామాంజనేయులు మరియు ఐడి పార్టీ సతీష్ అండ్ ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో ఈ బైక్స్ రికవర్ చేయడం జరిగింది ఈ బైక్స్ అన్ని ఇవాళ ఇతన్ని అరెస్టు చేసి కోర్టులో రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ బైక్స్ కూడా అన్ని కోర్టులో డిపాజిట్ చేసి ఈ బాధితులకు ఇవి హ్యాండిల్ చేయడం జరుగుతుంది గతంలో ఇతని మీద ఎక్కడ కూడా కేసులు లేవు గతంలో ఎందుకంటే ఇతను అనుమానాస్పదంగా తీసుకొచ్చేసి పోలీస్ స్టేషన్లో వాళ్ళు విచారించి పంపేసినారు కానీ ఇంతవరకు ఇతని మీద క్రిమినల్ హిస్టరీ కానీ తర్వాత ఇతని మీద ఒక కేసు రిజిస్టర్ అయింది కానీ లేదు ప్రస్తుతానికి కాబట్టి ఇతను కంటిన్యూగా కేసులు పోలీసు కేసులు లేవు కాబట్టి కంటిన్యూగా ఈ దొంగతనాలు చేస్తూ వాళ్ళ చుట్టాలకి బంధువులకి ఐదు వేలకి తర్వాత పదివేలకి అవసరాలకి ఇస్తూ ఏదంటే నాదే బైక్ అని చెప్పేసి వాడుకోమని చెప్పి మళ్ళీ తర్వాత తీసుకుంటానని చెప్పేసి ఐదు వేలకు పదివేలకు ఇస్తూ ఆ అమౌంట్ డబ్బు తీసుకొని తాగుతూ జల్సాలు చేస్తూ జిలాగా తిరిగేవాడు కాబట్టి ఇట్టి దాదాపు పదిహేను బైకులు తీసిన ఈ కట్టిన నేరస్తుని టౌన్ సిఐ ఎస్ఐ ఆధ్వర్యంలో సిబ్బంది పట్టుకోవడం అభినందనీయం వీళ్ళకి రివార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది